ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి నామంలో శుభాది వందనాలు తెలియజేస్తూ మరలా మీ ముందుకు రావటానికి ప్రభు మహాకృప అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రాలు తెలియజేస్తున్నాను. గమనించండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి లూకా రాసినటువంటి సువార్త గ్రంథం 24వ అధ్యాయం 30 వాక్యంలో 31వ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంది, వారి కన్నులు తెరవబడెను అని వ్రాయబడి ఉంది. వారి కన్నులు తెరవబడెను. అవును ప్రియులారా, ప్రభు ఎవరిని దర్శిస్తాడో, ప్రభు తనను ప్రార్థించి జీవము గల దేవుని సన్నిధిలో పక్షాతాప్తులై తమ పాపాలు శాపాల నుండి విడుదల పొందాలని ఎవరు కోరుకుంటారో వారి జీవితంలో యేసు ప్రభు ప్రవేశిస్తాడు. ప్రవేశించిన మహాపరిశుద్ధుడైన దేవుడు అనేక తరాల పాపములను ఆయన క్షమించి ఆ శాపముల నుండి నిన్ను ఆయన విడిపించి నిన్ను ఒక పరిశుద్ధమైనటువంటి ఒక వ్యక్తిగా మారుస్తాడు. అప్పుడు పాపముతో శాపముతో ఈ లోకానుసారమైన ప్రకృతి సంబంధమైనటువంటి వాటితో అంధకార సంబంధమైన అనేక దురాలోచనలతో పాప శాపాలతో నిండి ఉన్న నీ హృదయము నీ నేత్రాలు తెరవబడతాయి. దేవుడు ఒకని కన్ను తెరిచాడంటే ఈ లోకము అట్టి వ్యక్తికి అసహ్యంగా ఉండవచ్చు. 2వ కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 17వ వాక్యంలో ఇలాగ వ్రాయబడింది, దేవుడు కోరుకున్నవాడు దేవుడు మెచ్చుకున్నవాడే యోగ్యుడు, తన్ను తాను మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాడు అని. తన్ను తాను మెచ్చుకున్నవాడు తన స్వనీతిపై ఆధారపడి ఒకానొక దినము అతను అందరి ఎదుట సిగ్గుపడతాడు. దేవుడు యోగ్యుడుగా మార్చబడి దేవుడు యోగ్యుడుగా ఎంచినవాడు ఒకానొక దినము లోకములో లోకానికి మురికిగా ఉన్నప్పటికీ, లోకమునికి అసహ్యంగా ఉన్నప్పటికీ, ఎవరూ అతనికి పెద్దగా ఇలువలు ఇవ్వనప్పటికీ దేవుని దృష్టిలో ఆయన యోగ్యుడుగా ఉన్నందున తన కడవరి స్థితిలో తన చివరి దశ వచ్చే కొంది అతడిని దేవుడు యోగ్యునిగా చేసినందున ఎవరు ఊహించనంత స్థితిలో దేవుడు అతన్ని ఉంచి అతనికి ఎవరైతే అసహించుకుని తక్కువ చూపు చూశారో వారందరూ సిగ్గుపడేటట్లుగా దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. వారిని ఆ స్థితికి ఆయన తీసుకొస్తాడు. ఆ దేవుడు ఒక వ్యక్తి కన్నులు తెరిస్తే ఆ వ్యక్తి తన మనోనేత్రాలు వెలుగుతాయి.
దేవుని చూచే నేత్రాలు. ప్రస్తుతం యుగ సంబంధమైన దేవత అవిశ్వాసుల మనోనేత్రమును గ్రుడ్డితనము కలగజేసినవి. 2వ కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. ఆయన మహిమ కలిగిన సువార్తను వినకుండానట్లు చూడకుండానట్లు ఆయన మహిమను యుగ సంబంధమైన దేవత అవిశ్వాసుల మనోనేత్రములను గ్రుడ్డితనము కలగజేసినది. గ్రుడ్డితనముగా ఉంది ప్రస్తుతం. మనుషులను చూడండి, రాజ్యాలైనా దేశాలైనా ప్రజలైనా గ్రామాలైనా ఎక్కడైనా ఈరోజు దేవుడంటే లెక్కలేనితనంగా, దేవుణ్ణి నువ్వు చూచావా, పైగా దేవుడంటే ఎలా ఉంటాడు, మాకు తెలియంది ఏముందని ఇలాంటి ఎదురువాదంలో తర్కవాదంతో దేవుని లక్ష్యం చేయకుండా వారికి వారు శాపాలు తెచ్చుకుంటున్నారు. ఎవరు దేవుని గౌరవిస్తారో, ఎవరు దేవుని ఎదుట దీనులై ఉంటారో దేవుడు వారిని గౌరవిస్తాడు, వారిని దృష్టిస్తాడు, వారిని గుర్తిస్తాడు, వారి నేత్రాలు తెరుస్తాడు. యోహాను సువార్త 9వ అధ్యాయము 39వ వాక్యంలో ఇలా వ్రాయబడింది, ఇదిగో ఇప్పుడు చూచుచున్నామన్న వాళ్ళు గ్రుడ్డివారు కావలేయును, గ్రుడ్డివాళ్ళైన వారు చూడవలేననే తీర్పు నిమిత్తం ఈ లోకంలో నేను పంపబడ్డాను అన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఏంటి దానికి అర్థం? చూస్తున్నాము చూస్తున్నాము చూస్తున్నామని ఇప్పుడు అనుకుంటున్నారే లోకం అంతా. ఈ చూస్తున్నామని అనుకుంటున్న లోకమంతా కూడా దేవుడు అన్నారు, దేవుని దృష్టిలో అది గ్రుడ్డి వాళ్ళుగా ఉన్నారు అన్నాడు. చూస్తున్నామనుకున్న వాళ్ళందరూ గ్రుడ్డి వాళ్ళు అన్నాడు దేవుడు. ఎవరైతే గ్రుడ్డి వాళ్ళై ఉన్నారో వాళ్ళు చూస్తున్నారు అన్నాడు. ప్రియులారా, దేవుని యందు నమ్మిక ఉంచి విశ్వసించిన వారికి దేవుడు ఆ గుడ్డితనపు పొరలను తొలగించి ఆయన చూచే మనోనేత్రాలు తెరుస్తాడు. ఎఫెసీ పత్రిక 1:17, మీ మనోనేత్రములు వెలుగుచున్నందున నేను సంతోషిస్తున్నాను అన్నాడు పౌలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. గమనించండి, మనోనేత్రాలు వెలిగితే సంతోషం పరిశుద్ధాత్మకు, దేవునికి సంతోషం. నీ మనోనేత్రాలు ఎలగాలి. ఎందాక గ్రుడ్డివాడిగా ఉంటావు, దేవుడంటే లెక్కలేనితనంగా, దేవుడెవరో తెలియని విధంగా ఎటు ప్రవర్తిస్తున్నావో, ఏం తిరుగుతున్నావో, కొద్దిపాటి జీవితం 70-80 సంవత్సరాల జీవితాన్ని దేవుడు లేడు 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 లేడని వాదించి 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 తన ప్రాణాన్ని పోగొట్టుకున్న వాడికి ఉపయోగము ఫలితము ఏమున్నది ఒకసారి ఆలోచించాలి.
తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఉపయోగం ఏముంది? ఒకడు ఈ లోకమంతా సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే యేసుక్రీస్తు లేనందున అతనికి ఉపయోగం ఏమిటి అన్నాడు ప్రభు. యేసుక్రీస్తును కలిగి ఉంటే ఈ లోకము ఉన్నా లేకున్నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇహమందు పరమందు తన నిత్య రాజ్యములో యుగ యుగాలు మనతో తనతో మనకు ఉండేటట్లు ఆ యొక్క గొప్ప ఆధిక్యతను ప్రసాదిస్తున్నాడు. కనుక గ్రుడ్డి వారు దేవుని చూడలేరు, ప్రకృతి సంబంధులు దేవుని చూడలేరు. 1 కొరింథీ 2:12-13 వచనాలు గమనించండి. 14 వచనాల్లో వారు ప్రకృతి సంబంధులు కనుక ప్రకృతి సంబంధులైన వారికి దేవుడు అర్థం కాడు. ఆత్మ సంబంధులైన వారైతే ఆత్మ సంబంధమైన విషయాలపై మనసు ఉంచుతారు, ఆత్మ సంబంధమైన దేవుడు వారు గ్రహిస్తారు. ఆత్మ సంబంధులుగా వారు లేనందున, ప్రకృతి సంబంధులుగా ఉన్నందున వారికి దేవుడు అర్థం కాలేదని బైబిల్ బోధిస్తుంది. కనుక యేసు ప్రభు వచ్చిన యేసు ప్రభుని వారు మరి దేవుడు కాడు అని చెప్పి దేవుణ్ణి దేవుడుగా చూడలేకపోయారు. వారి నేత్రాల ముందు ఒక మనుష్యుడు, మాలో ఒకని వంటి వాడు, నీవు మనుష్యుడవై ఉండి దేవుడవు అంటున్నావా అని ఆనాటి యూదులందరూ యేసు ప్రభువుని ప్రశ్నించారు. వాళ్ళ దృష్టికి అలా కనబడ్డాడు. కానీ ఆయన దేవుడు అన్న సంగతి మరణించి ఆయన సమాధి చేయబడి పునరుద్ధానుడై లేచిన తర్వాత ప్రపంచం యావత్తు ఆయన చూసింది. ఆయన నిజమైన దేవుడు అని అంగీకరించారు. పునరుద్ధానుడై ఉన్నాడు ఆయన. ఈ ప్రపంచంలో ఆయనకు ముందు ఆయన తర్వాత ఎవరు లేరు. ఆయన ఒక్కడే పునరుద్ధానుడై లేచినటువంటి సృష్టికర్త. ఆయన పేరు మహాపరిశుద్ధుడు. ఈ లోకంలో చూచుచున్నామన్న వారు గ్రుడ్డివారు కావలేను, గ్రుడ్డివారైనటువంటి వారు చూడాలనే తీర్పు నిమిత్తమై నేను పంపబడ్డానన్నాడు. కనుక ఆయన నమ్మిన వారు, ఆయన దగ్గరికి వచ్చిన వారందరికీ ఆయన నేత్రాలు తెరుస్తాడు. కనుక ఆయన్ని హత్తుకున్న వారందరూ ఆయన యందు వెలిగించబడ్డారు. వెలిగించబడ్డ వారందరూ నిత్య రాజ్యమును స్వతంత్రించుకొని ఆ నిత్య రాజ్యం కోసం భూమిపై సిద్ధపడుతున్నారు. వారికి యుగ యుగాలు ప్రభుతో ఉండే భాగ్యం కలుగుతుంది. ఈ గ్రుడ్డి వాళ్ళు అన్నప్పుడు దేవుడు ఉన్నప్పుడే, ఈ భూమిపై ఉన్నప్పుడే చాలామంది గ్రుడ్డి వాళ్లను ప్రభు అయిన యేసుక్రీస్తు దర్శించడం జరిగింది. ఒకసారి మార్కు సువార్త 8వ అధ్యాయం 22వ వచనం నుండి ఇలాగ వ్రాయబడింది. ఒక వ్యక్తి ఆ బెత్సయిదా అనేటటువంటి ఆ ఊళ్ళో ఉన్నాడు. అక్కడ యేసు ప్రభు ఆ గ్రామానికి ఆయన తన సువార్త పరిచర్య నిమిత్తమై మరి సంచరిస్తున్నటువంటి దినాల్లో ఆ గ్రామానికి వెళ్ళటం జరిగింది. అక్కడ ఒక బెత్సయిదా గ్రామంలో ఒక గుడ్డివాడిని కొందరు తీసుకొచ్చి యేసు ప్రభు దగ్గరకు వదిలేసి, ఇతన్ని మీరు కళ్ళు తెప్పించండి ప్రభు అని చెప్పి వదిలేశారు. యేసు ప్రభు సరే అక్కడ ఒక క్రియ చేయాలనే ఆలోచన కలిగి ఆయన మహిమ కలగాలి కనుక మరి అక్కడ ఆయన నేత్రాలను ముట్టాడు. ముట్టి ఇప్పుడు ఎలా కనబడుతుంది, నీకేమైనా కనబడుతున్నాయని ప్రభు అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి అంటాడు, అయ్యా నాకు కనబడుతున్నాయి, కనబడుతున్నాయి, కానీ మనుషులు మనుషులుగా కనబడట్లేదు, అందరూ చెట్లులాగా కనబడుతున్నారు, చెట్లు కదులుతున్నట్లు కనబడుతున్నాడు అంటున్నాడు ఆయన. చూడండి, ప్రభువు చేతిలో ఉన్నాడు, ప్రభు హస్తాలు తన కంటి ముందు ఉన్నాయి, ప్రభు హస్తాలు తన కంటి మీద పెట్టాడు, తన వ్రేళ్లు తన కంటి మీద పెట్టి అతన్ని బాగుపడమని చెప్పి కోరుకుంటున్నాడు. ఆయన స్వయంగా దగ్గరుండి హస్తాలు పెట్టి కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా ఆ వ్యక్తి తను సగం నమ్మి సగం నమ్మని అవిశ్వాసంలో ఉంటున్నట్లుగా కనబడుతుంది. చెట్లులా కనబడటం ఏంటి? జనాలు చెట్లు నడుస్తున్నట్లు కనబడటం ఏంటి? యేసు ప్రభు మాట సెలవిస్తే చచ్చిన పుచ్చిన లాజరు బయటకు వచ్చాడు కదా 4 దినాల తర్వాత సమాధిలో నుంచి. ఆయన మాటలో ఇంత శక్తి ఉన్నప్పుడు యేసు ప్రభు మాట కాదు కదా, చేతులే ఉంచి డైరెక్ట్గా నీకు ఏం కనబడుతున్నాయంటే ఆ వ్యక్తి అంటాడు, కదులుతున్న చెట్లులాగా కనబడుతున్నారు జనాలు. అవిశ్వాసం. ఊరి బయటికి తీసుకెళ్ళాడు అతన్ని. అందరినీ యేసు ప్రభు ఎక్కడుంటే ఆ స్థానంలోనే, ఊళ్ళో ఉంటే ఊళ్ళో, బయట ఉంటే బయట, ఎక్కడ ఏ వ్యక్తి ఉంటే మాటతో, నోటి మాటతో అద్భుతాలు చేశాడు. ఈ వ్యక్తిని మాత్రం ఊరి బయటికి తీసుకెళ్ళాడు. స్పెషల్ ప్లేస్కు ఆయన తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఎలా ఉందంటే, ఇప్పుడు నాకు అయ్యా నువ్వు చేతులు ఉంచినందుకు కొంచెం పర్వాలేదు అన్నట్లుగా. పర్వాలేదేంటి? విశ్వాసులు చూడండి ఈరోజు ఎలా ఉన్నారు, దేవునికి ఎంత అవిధేయంగా ఉన్నారో చూడండి. యేసు ప్రభు నమ్మనందుక లోకం ఎంత అవిధేయంగా ఉందో చూడండి. అతనిలో నుంచి ఎన్నో పాఠాలు నేర్చుకోవటానికి ఈ వ్యక్తి మనకు ఒక ఉదాహరణగా, మాదిరిగా ఉన్నట్లుగా కనబడుతున్నాడు. ప్రియులారా, లోకమంతా ఈరోజు దేవుడు అంటున్నారు, ఉన్న దేవుణ్ణి చూడలేకపోతున్నారు. దేవుడు అంటున్నారు, దేవుడు ఎవరో దయ్యం ఎవరో తెలియకుండా, వ్యత్యాసం తెలియకుండా ఉంటున్నారు, బ్రతుకుతున్నారు. దేవుణ్ణి దేవుడుగానే గుర్తించాలి, సాతానును సాతానుగానే గుర్తించాలి. అవిశ్వాసముగాను ఉండకూడదు. హెబ్రీ పత్రిక 10:37, అవిశ్వాసి అయిన వారి యందు దేవుని ఆత్మకు సంతోషం ఉండదు. ఎవరైనా విశ్వాసము నుండి వెనుకు తీసిన ఎడల దేవుని ఆత్మను వారి యందు సంతోషం ఉండదని ప్రభు సెలవిచ్చాడు. కనుక పరిపూర్ణమైన విశ్వాసం ఉందా లేదా అని హృదయంలో దేవునికి తెలుసు. ఈ వ్యక్తిని ఊరు బయటికి ఎందుకు తీసుకెళ్ళాడంటే ఈ హృదయం, ఇతని హృదయం యేసు ప్రభుకు తెలుసు. తెలిసి కూడా ఇతన్ని బయటికి తీసుకెళ్ళినప్పుడు అతని హృదయం సరిగ్గా లేదని తెలిసి ఆ మాట అడిగాడు. ఎలా ఉంది, ఎలా కనబడుతుందంటే చెట్ల వలె కనబడుతున్నారు, చెట్ల వలె కదులుతున్నారు. తర్వాత రెండవసారి ప్రభు అతని మీద మరి కొంచెం ఉమ్మి వేసి అతన్ని ముట్టి ఇక అతని కళ్ళు తెరిచాడు. అతని అవిశ్వాసము, అతని హృదయము ఇక సరిగా లేదని ప్రభువు తెలిసి ఆ లోపాలని చూడలేదు. కానీ ఇక మీదట నిన్ను స్వస్థపరిచాను, ఇక మీదట నువ్వు ఇంటికి వెళ్ళు అని ప్రభు సంతోషంగా అతన్ని స్వస్థపరిచి పంపించాడు. అవిశ్వాసంగా ఉండకూడదు దేవుని దగ్గర. నీ నేత్రాలు తెరిచేవాడు, మనోనేత్రాలు వెలిగించబడతాయి, దేవుడు వెలిగిస్తాడు. కనుక నీ కన్నులు తెరవబడాలి. వారు ఎమ్మాయి గ్రామానికి వెళ్ళారు, ఆయనతోనే నడిచి వెళ్తున్నారు, ఆయన గుర్తుపట్టలేకపోయారు. ఆ మార్గంలో వాళ్ళు యెరూషలేం ప్రాంతం వరకు నడిచారు, ఎమ్మాయి గ్రామం దాకా వెళ్ళారు. కానీ ప్రభు వారితో అనేక విషయాలు మాట్లాడుతున్నారు. పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తల ప్రవచనాలన్నీ యేసు ప్రభు వారిని మాట్లాడి, వారు ఒకరినొకరు మాట్లాడి విశదీపరుస్తున్నాడు, అన్ని వివరిస్తున్నాడు, గుర్తుపెట్టలేదు. కానీ ఆ గ్రామంలో వెళ్ళిన వెంటనే వారు అక్కడ యేసు ప్రభు వారు వారిని కన్నులు తెరిచినట్లుగా వ్రాయబడ్డాయి. ఆ తర్వాత ఆ 32వ వచనంలో ఆయన అదృశ్యుడైపోయాడు. తర్వాత వాళ్ళు అన్నారు, ఆయన మాట్లాడినప్పుడు మన హృదయంలో మండలేదా? ఎస్, నీ హృదయాలు మండించే దేవుడు ఆయన. దావీదు తన కీర్తన 39:2 వాక్యంలో నీ వాక్యము ద్వారా నా హృదయము మండుచున్నది అంటున్నాడు. యిర్మీయా నీ వాక్యము నా ఎముకలలో అగ్ని వలె, నా హృదయములో మంట వలె మండుచున్నది అంటున్నాడు. వాక్యమై ఉన్న దేవుడు, వాక్యమై ఉన్న యేసుక్రీస్తు. కనుక నీ కన్నులు తెరవబడాలని కోరుకుంటున్నాడు. నీ కన్నులు తెరిచే దేవుడై ఉన్నాడు. మార్కు సువార్త 10వ అధ్యాయం 47వ వచనంలో ఇక్కడ మరొక గ్రుడ్డి వారు ఉన్నారు. ఈయన బర్తలోమయి ఇతని పేరు. త్రోవ పక్కన కూర్చొని ఉన్నాడు. యేసు ప్రభు ఆ త్రోవలో వెళ్తూ ఉంటే అతను కేకలు వేసి మరి బిగ్గరగా, దావీదు కుమారుడా, నాకు చూపును దయచేయమంటున్నాడు. గుడ్డితనం అనేది ఒక అంధుడికి చాలా భయంకరమైనటువంటి ఇబ్బంది. దేవుడు సృష్టించిన ఈ అందమైన సృష్టిని చూడలేనందున అతని కుమిలి కుమిలి బాధపడుతుంటాడు. సూర్య చంద్ర నక్షత్రాదులు, కొండలు, లోయలు, గాలి, నీరు, చెట్టు, చేమ, ప్రకృతి, పచ్చదనము, వాన, మబ్బు, సముద్రాలు, ఇవన్నీ ఎంత అందమైన సృష్టి. దేవుని సృష్టిని ఆయన భూలోకంలో పుట్టి కూడా చూడనందున, కళ్ళు లేనందున ఈ సృష్టిని నేను ఒక్కసారి చూసుకుంటే నా జన్మ ధన్యమయ్యేదని బాధపడుతుంటాడు గ్రుడ్డివాడు. కనుక దేవుడు సృష్టిని యావత్తును సృష్టించిన సృష్టికర్త అని ఆయనకు తెలుసు. తెలిసి ఆ గ్రుడ్డితనం పోవాలని అరిచాడు. ఆయన హృదయంలో ఆ ఆశ, ఆ విశ్వాసం, ఆ నిరీక్షణ, హృదయం యొక్క కొలతలు, ఆ దేవుని యందు ఉన్న పట్టుదల, కేక విన్నటువంటి యేసు ప్రభు వారు ఎవరిని మరి ఏది మరి ఆ లెక్క చేయకుండా వచ్చేసాడు, ఆయన దగ్గరికి వచ్చేసాడు.
శిష్యులు ఆపుతున్నారు, గుడ్డివాడిని ఆపుతున్నారు. బోధకుడిని ఎందుకు బాధ పెడతావు అని ఆయన గద్దిస్తే యేసు ప్రభు అన్నాడు, మీరు ఒక్క నిమిషం పక్కకి వెళ్ళండి, నేను అతని దగ్గరికి వెళ్ళాలని ప్రభు అతని దగ్గరికి వచ్చాడు. చూడండి, నీ గుడ్డితనాన్ని చూసి సంతోషించే దేవుడు కాదు నేను ప్రకటిస్తున్న యేసు. ఈ వాక్యం వింటుండగానే నీ కన్నులు యేసు ప్రభు తెరువునుగాక, నీ కన్నులు తెరవబడునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, యవనస్తుడా, యవనస్తురాలా, మనోనేత్రాలు వెలిగించబడిన దానవై వాడవై తప్పగా కుటుంబ సమేతంగా సమాజపరంగా నీవు దేవుని చేతిలో ఒక పాత్రగా వెలిగించబడిన వాడవై నువ్వు వాడబడాలని, అనేకులను నువ్వు వెలిగించాలని, నీ కుటుంబము దేదీప్యమానంగా వెలిగిన మనోనేత్రములు గలవాడవై వెలుగుచూ ఉండాలని, తద్వారా దేవునికి నీ ద్వారా మహిమ కలగాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకు నీ నేత్రాలు తెరుస్తాడు ఆయన. ఆయన మహిమ పొందాలని, ఆయన నీ ద్వారా ఘనపరచబడాలని, ఆయన నీ ద్వారా తన మహిమకు కీర్తి తెచ్చుకోవాలని దేవుడు ఆశతో నీ గురించి ఎదురు చూస్తున్నాడు కనుక అందుకు నీ నేత్రాలు తెరుస్తాడు. తెరిచిన ఈ వ్యక్తి నీ దగ్గరికి వెళ్ళి ఏం కావాలని కోరుకుంటున్నావని ప్రభు అడిగితే అంటాడు, నాకు ఎండి బంగారాలు, ఆస్తి అంతస్తులు, డాబా, హోదా, నాకు పొలాలు, ఇవన్నీ ఏం అడగలేదు ఆయన. ఈ కావాలి ప్రభు అని అడగలేదు. ఇవన్నీ అడిగేవాళ్ళు ఉన్నారు, ఇవన్నీ కావాలని అడగలేదు ఆయన. ఆయన అడిగింది ఏదో తెలుసా? నాకు చూపు ప్రసాదించు, నా కన్నులు తెరువుము, నాకు చాలు ప్రభు అన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. వెంటనే ప్రభు అన్నాడు, ఇదిగో నీ విశ్వాసము నీ నేత్రములు తెరిచెను అన్నాడు. యేసు ప్రభు ఆయనకు ముట్టలేదు, మాట మాత్రం సెలవిచ్చాడు. ఆయన విశ్వాసమే ఆయన కన్నులు తెరవబడేటట్లు చేసింది. కనుక ఆయన కన్నులు తెరవబడ్డాయి, అందమైన సృష్టిని చూచాడు. అక్కడే యేసు ప్రభు వారిని కూడా సాక్షాత్తు చూశాడు. కనుక నీ నేత్రాలు ఆయన తెరుస్తాడు. గుడ్డివాడవై ఉండవద్దు. అపవాది ఈ లోకంలో ప్రతి విశ్వాసిని అవిశ్వాసిగా చేసి దేవునిపై సందేహం పెట్టి దేవుడు ఎవరా పరిశుద్ధుడు ఎవరా అని గుర్తించనీయకుండా అపవాది నీ ఆత్మీయతను దోచుకొని దేవుని యొద్దకు ప్రార్థనా జీవితం చేసేదానికి, భక్తి చేసేదానికి లేకోకుండా నీకు ఆటంకాలు అభ్యంతరాలు పెట్టి అవిశ్వాసంలో ముంచెత్తి దేవుడు ఉన్నాడా అనే ప్రశ్నకు నిన్ను తీసుకొస్తుంది. అలా అవిశ్వాసంలో పడిపోయిన నీవు గుడ్డివాడవై అపవాది చేత దేవుని నమ్మనందున అటు ఇటు అటు ఇటు కొట్టుమిట్టాడుతున్నావు. కనుక ఇప్పుడు నీకు కావాల్సింది అవన్నీ కాదు, దేవుడు ఉన్నాడని నమ్ముటయు నిరీక్షణ యొక్క నిజస్వరూపమే విశ్వాసం. ప్రభువు గొప్పవాడు, లేని వాటిని ఉన్నది అన్నట్టు నమ్మటమే విశ్వాసం. దేవుడు ఉన్నాడు, నీ కుడి పక్కలోనే ఉన్నాడు. నిన్ను తప్పగా దర్శించి, నిన్ను తప్పగా దీవించి, నిన్ను తప్పగా నీ మనోనేత్రములు తెరవగల శక్తి కలిగిన వాడు నిన్ను ప్రకటిస్తున్న యేసు ప్రభు వారు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ మరి సందర్భంలో ఉన్నావు, ప్రయాణంలో ఉన్నావా, నడుస్తున్నావా, మరి కూర్చొని వింటున్నావా, ఎలాగైనా నువ్వు వింటున్నావు గనక వింటున్న నీవు ఇప్పుడే మార్పు చెంది ప్రభు యేసుక్రీస్తు కోసం వెలిగించబడాలని నువ్వు కోరుకుంటే నీ గుడ్డితనము, నీ అవిశ్వాసపు అవిటి జీవితాన్ని, నీ మనోనేత్రాలను ఆయన వెలిగించి నిన్ను నిలబెట్టి నీ ద్వారా గొప్ప కార్యాలు చేస్తాడు. నిన్నంతటి స్థితికి తీసుకొచ్చి ఆశీర్వదించి నిలబెట్టగలిగి నీ నేత్రములు వెలిగించగలిగే దేవుడు నీకున్నాడని ఇప్పుడే వింటూ ఉండగానే ఒక ధైర్యము, ఒక నిరీక్షణ, ఒక విశ్వాసం కలిగి నీ హృదయంలో యేసు ప్రభువుని తెలుసుకొని మరి నువ్వు తప్పగా చేర్చుకొని మోకరించున్న పాటున చిన్న ప్రార్థన చేసి నన్ను నా మనోనేత్రాన్ని వెలిగించు ప్రభు, నాలో గుడ్డితనం అంతా తొలగించమని ప్రార్థన చేయగలిగితే ప్రభు తప్పగా నిన్ను ఆదరిస్తాడు, నిన్ను వెలిగిస్తాడు. ప్రభు నీకు తప్పగా దీవించి నిన్ను నీ కుటుంబాన్ని స్థిరపరచమని, నీ సమాజాన్ని, నీ దేశాన్ని నువ్వు చేసే ప్రార్థన బట్టి ఆయన రక్షించి బహుబలంగా అనేకుల్ని నువ్వు వెలిగింది కాకుండా అనేకుల్ని ద్వారా వెలిగించాలని కోరుకుంటున్న దేవుణ్ణి నేను ప్రకటిస్తున్నప్పుడు నీవు కూడా అట్టి కృపను పొంది అలా వాడబడాలని ఆశపడుతూ దేవుని చేతికి నిన్ను సమర్పించుకొని మరి ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ మనవులన్నీ మరి దేవుడు మీ పట్ల నెరవేర్చాలని కోరుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం, తలవంచండి. ప్రేమగల పరిశుద్ధమైన తండ్రి, ఎత్తబడిన వాక్యం వింటున్న ప్రతి బిడ్డల్ని ప్రభువ మనోనేత్రాలు తెరిచి, ప్రభువ గుడ్డితనం అపవాది యుగ సంబంధమైన దేవత అవిశ్వాసుల మనోనేత్రాన్ని గుడ్డితనం కలగజేసిందని ప్రభువ మీరు సెలవిచ్చినట్లు ఈరోజు లక్షల లక్షల ప్రజలు భూమిపైన ఆయన గుడ్డి వాళ్ళై అవిశ్వాసులై నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతున్నటువంటి వారందరినీ మీరు అడ్డుపడి ఆపండి. అనేకులు సందేహిస్తున్న వారిని దర్శించి మనోనేత్రాలు తెరిచి ప్రభువ మీ రాకడకు సిద్ధపడేటట్లు చేసి మహిమ పొందమని మీ చేతులకు బిడ్డలందరినీ సమర్పించి యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.